ఏలూరు జిల్లాను కుష్టు వ్యాధి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పిలుపునిచ్చారు. స్థానిక కలెక్టరేట్లో బుధవారం కుష్టు వ్యాధి గుర్తింపు మరియు నిర్ధారణకు ప్రత్యేక కార్యక్రమంపై అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో కుష్టు వ్యాధిని పూర్తిగా నిర్మూలించేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. ఈ నెల పదిహేడో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు ఇంటింటికి వెళ్లి కుష్టు వ్యాధిపై ప్రత్యేక సర్వే నిర్వహించాలని చెప్పారు. కుష్టు వ్యాధి వ్యాప్తికి కారణాలు, వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించేలా డివిజన్, మండల స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఈ వ్యాధిని ప్రారంభ దశలోనే గుర్తిస్తే త్వరితగతిన వ్యాధి నుండి బయటపడమే కాకుండా ఇతరులకు వ్యాపించకుండా కూడా చర్యలు తీసుకోవచ్చునని తెలిపారు. జిల్లాలో కుష్టి వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్న ప్రాంతాన్ని గుర్తించి అందుకు గల కారణాలను విశ్లేషించి వ్యాధి నివారణకు చర్యలు తీసుకోవాలన్నారు. వైద్యునిచే వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత మొదటి నెల వైద్యుని వద్ద, రెండవ నెల నుండి ఏఎన్ఎం ద్వారా ఇంటి వద్దనే మందులు తీసుకుని క్రమం తప్పకుండా వాడాలన్నారు. ఈ సందర్భంగా కుష్టి వ్యాధి నివారణపై ముద్రించిన పోస్టర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పీజే అమృతం, జిల్లా వైద్య సేవల సమన్వయాధికారి doctor Paul Satish, D R D A P D R Vijayaraju, Zilla Parishad C E O Srihari, I C D S P D Sharada, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇలా అది త్రూ ఈ రోజు కూడా మనం లాంచ్ చేసాం కదా, పిఎంఏవై రూరల్ కూడా వస్తున్నాయి. ఇంటింటికి వచ్చి వెరిఫై చేసుకుంటున్నారు విఆర్ఓ. అందరూ బల్క్ బల్క్ అప్లికేషన్ తీసుకెళ్ళి తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చేయండి. ఎవరికైనా హౌస్ కావాలి, ఇంటి స్థలం కావాలి, ఇల్లు కావాలి, రెండింటికి.
ఈ హౌసింగ్ మీద
మేడం, ఇది మ్యారేజ్ మ్యారేజ్ సంబంధం లేకుండా సింగిల్ పర్సన్ తీసుకోవట్లేదు మేడం సైట్లో.
అట్లా ఉండదు. రేషన్ కార్డు లేదన్నా ఉంటుంది.
హౌసెస్ కూడా మేడం.
రేషన్ కార్డే అన్నిటికీ ఆధారం.
అవునవును.
రేషన్ కార్డులో మీరు సింగిల్
చేసుకోవడం కొంచెం కష్టం కాబట్టి ఎన్ఆర్ఈజీఎస్ నుంచి కొంత మ్యాచింగ్.
ఉంది ఉంది అవన్నీ మీకు చేస్తాము. ఇండివిజువల్ లెడ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి హౌసింగ్ స్కీమ్ లో ఉంది. అందుకే నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడే ఆ, మళ్ళీ రూరల్ కూడా శాంక్షన్ ఇస్తామని ఇవాళ మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి. మీ అప్లికేషన్స్ అన్ని ఒక్కొక్కగా వెళ్ళకుండా ఒక బల్క్ కలెక్షన్ చేసి మండల ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేయండి. జేసీ గారికి చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇట్లాంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ గ్రూప్ నుంచి వచ్చి అప్లికేషన్ మిడిల్ మ్యాన్ గా మీరు లేదు కదా, you are not middle man, you don't collect money from the most deserving people. మరి అందరూ బల్క్ కలెక్ట్ చేసి ఇవ్వమంటే మీ- మీరు ఏ వాళ్ళతోటి బల్క్ అప్లికేషన్ పెట్టేయండి, అన్ని వెరిఫై చేయమని చెప్తాను. డిఫరెంట్లీ ఏబుల్డ్ యా మండల్ తహసీల్దార్కి ఇవ్వాలి.
మండల్ వైజ్గా తీసుకోవాలి మేడం.
For the visually impaired students who have been studying, the headmaster should take special care. అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాను. ఇక్కడికే ఉన్నాయి. ఈ స్కూల్ బాగానే ఉన్నాయి. చోటది బాబు మొన్న కూడా వెళ్ళాను, బాగానే చేస్తున్నారు. కానీ ఆ పిల్లలు ఆ రోజు ఏదో అడిగారు, ఏం అడిగారో నాకు గుర్తులేదు.
వాళ్ళు అడిగేది ఏంటంటే సెపరేట్ టీచర్ ఉంది, సెపరేట్ సెక్షన్ ఒకటి అడుగుతున్నారు.
టీచర్స్ బాగానే ఉన్నారు, సెక్షన్ ఒకటి కావాలా?
Section
I don't know, I don't remember, కానీ ఒకసారి ప్రిన్సిపల్ నుంచి లెటర్ తెప్పించండి.
అట్లా.
ఏం కావాలంటే, ఏం చేయాలంటే livelihood, loan, skill, job ఎలా ఆ యాంగిల్లో వీళ్ళందరికీ నేర్పిస్తాం. ఎవరో ఒక్క ఆంటర్ప్రినర్, ఒక మంచి డీసెంట్ క్రౌడ్ మొబిలైజ్ చేయండి. ఆ ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళకి మన ఇవన్నీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పెట్టి అక్కడికి బ్యాంకర్స్, skill officer, G M D C, P D R D A, ఇంకా ఎవరు, ఎల్డిఎం, ఇలా అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. మీరు రెవెన్యూ పరంగా కూడా వాళ్ళకి ఇష్యూ ఉంటే కూడా పెట్టుకోండి.
మేము మెయిన్లీ
తర్వాత సిఎస్డిటి లోకల్ ఎవరు ఉన్నారో వాళ్ళని పిలవండి. వాళ్ళ ration card issue, orientation cum workshop program for all the differently abled, interested differently abled.
మేము మెయిన్లీ అడిగేది కూడా ఇదే మేడం.
మీరు ఇదే అడుగుతున్నారా ఎప్పుడు స్టే మన?